ఒక నిమిషం వస్తారు మీ దగ్గర సార్.
ఇప్పుడు నా బోర్ కొడుతుందా? హెల్ప్ చేయదు. కొట్టుకోవడం వల్ల ఏం మనకేం కలిసి రాదు. మీరు అందరూ కలిసి ఇప్పుడు ఒక పార్టీ వచ్చినప్పుడు కొంతమంది బయటకు వెళ్ళిపోవడము, ఇంకొక పార్టీ వచ్చిన తర్వాత కొంతమంది బయటకు వెళ్ళిపోవడము, సొంత ఊరిని వదిలేసి రావడం అనేది ఎంత కష్టమో నిన్ను అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు నేను మూడు సంవత్సరం అయింది నా ఊరికి వెళ్ళి. ఓకే, అది అంత సంతోషంగా ఏమీ ఉండదు. సొంత ఊరిని వదిలేసి మనం బయటకు ఉన్నామంటే మనం ఎంత బాధగా ఉంటాయన్నది నాకు తెలుసు. ఓకే, నా తల్లిదండ్రి అందరూ ఊర్లో ఉన్నారు, నేను అనుకున్న టైంకి వెళ్ళలేము ఈ పోలీస్ ఉద్యోగంలో. మూడు సంవత్సరం అయింది నేను ఊరికి వెళ్ళి. సో అలాగా ఊరిని వదిలేసి సంవత్సరం సంవత్సరంగా బయటకు ఉండడం అనేది కూడా కరెక్ట్ కాదు. సో మీరు అందరూ కలిసిమెలిసి ఉండాలి, పండగని బాగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎప్పుడు మీరు ముందు ఎలాగా ఉన్నారో అందరూ అలాగానే కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు సిఐ సార్ చెప్పారు, ఇప్పుడు కూడా ఒక రెండు నలుగురు ఎప్పుడు ఇక్కడ ఉంటున్నారు అంటున్నారు, అది కూడా ఇన్ఫర్మేషన్కే అంటున్నారు. అది కూడా మీరే సిఐ గారికి చెప్పి మీరే తీపించాలి, అది మనకు అవసరం లేదు. మన గ్రామము ఎగ్జాంపుల్గా ఉండాలన్నది నా ఒక ఆశ. ఖచ్చితంగా మీరు అందరూ దానికి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ ఏదైనా మంచి బిల్డింగ్ దొరికిందంటే మన లైబ్రరీ కూడా ఓపెన్ చేయొచ్చు. మేబీ ఎవరైనా ఎడ్యుకేషన్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలంటే జస్ట్ చిన్న చిన్న ఎంత చిన్న పిల్లలు ఉన్నారు వీళ్ళకి చాలా బుక్స్ మనం అరేంజ్ చేయొచ్చు. ఫిఫ్త్ స్టాండర్డ్, ఫోర్త్ స్టాండర్డ్, తర్వాత జనరల్ నాలెడ్జ్ బుక్స్ అలాంటివన్నీ. ఒకవేళ ఎవరైనా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు సుధాకర్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేస్తా అంటున్నారు, వాళ్ళకి మెటీరియల్స్ అన్నీ కొనుక్కొని మనం పెట్టించవచ్చు. సో అలాంటి సో వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ చేంజెస్ వస్తాయన్నమాట. మీరు ఒకవేళ బిల్డింగ్ దొరికిందంటే ఏదో ఒక బిల్డింగ్ విలేజ్ తరపు నుంచి బిల్డింగ్ దొరికిందంటే బిల్డింగ్ని కొంచెం మనం మాడిఫై చేస్తూ వాళ్ళ చిన్న లైబ్రరీ కూడా ఓపెన్ చేస్తాం వాళ్ళకి ఉంటాయి. సో ఒకవేళ మీకు వ్యవసాయ పరంగా ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా మీరు సిఐ గారికి చెప్పచ్చు. మేడం డిఎస్పి మేడం కొత్తదిగా వచ్చారు భాను అని చెప్పేసి, వాళ్ళు కూడా ఇలాంటి ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళే. సొంత ఊరు ఎక్కడ? విశాఖపట్నం సొంత ఊరు, కాకపోతే ఇక్కడ గుంటూరులో పోస్టింగ్ తీసుకుని వచ్చి మీకు అందరికి మన సిఐ గారికి పైన ఉంటారు. మీరు మేడం కలవాలన్నా నిన్న కలవాలన్నా మీరు ఎనీ టైం గుంటూరు రావచ్చు, కలవచ్చు. ఈ వారధి ప్రోగ్రాంలో కూడా కొన్ని వీడియోస్ చూపిస్తున్నాము. అంటే ఇక్కడ కొన్ని తాగడం కూడా నైట్ సాయంత్రం తాగడం కూడా కొన్ని ఎక్కువ ఉందని అనుకుంటున్నాను.
తాగడం కూడా తప్పుని చెప్పను, కాకపోతే తక్కువ చేసుకున్నామంటే బాడీ కూడా బాగుంటాయి. యాక్చువల్లీ లోపలికి లివరు మనకు తెలియదు కానీ అన్నీ పోతాయి. యాక్చువల్లీ మీరు ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరం తాకారంటే లోపలికి ఏమీ బాగుండదు, అన్నీ పోతాయి. మనకు అరవై అరవై ఐదు సంవత్సరంలోనే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. సో కాబట్టి మనం ఈవెన్ తాగి కొంతమంది బండి కూడా నడిపిస్తున్నారు, చాలామంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు యాక్చువల్లీ. సో కాబట్టి మీకు మత్తు అవాయిడ్ చేయడము, తర్వాత యాక్సిడెంట్స్ ఎలాంటి జాగ్రత్త తీసుకోవడము, గొడవ చేయకుండా ఉండడము అని చెప్పేసి కొంచెం వీడియోస్ మనం మాట్లాడుతూనే ఉన్నామంటే మీకు బోర్ కొడతాయి, దానికని చెప్పేసి కొన్ని వీడియోస్ చేయించాము. సో మీకు కొన్ని ఈజీగా అర్థమవుతాయి, కొంచెం అవగాహన వస్తాయని చెప్పేసి దానికోసం ఈ వీడియోస్ కూడా మనం చూపిస్తున్నాము. ఓకే, సో ఈరోజు మిమ్మల్ని కలిసినది అందరి అందరి మంది పిల్లల్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఖచ్చితంగా వీళ్ళు మంచి మంచి స్థానానికి వెళ్ళాలి, వీళ్ళ వల్ల చాలా మార్పులు గ్రామానికి రావాలి, ఇంకా మంచి మంచి ఇల్లులు కట్టుకోవాలి, బైకులు కార్లు కొనుక్కోవాలి, మీ లైఫ్ ఇంకా కొన్ని ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అన్నదే నా ఒక ఆశ. దానికి ఖచ్చితంగా అందరూ చదవాలి. మీరు చదవడంలో కాన్సన్ట్రేట్ చేయండి. చిన్న చిన్న గొడవ మనకి ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు రాజకీయ నాయకులకు మనం వస్తాము, మన పని ఏంటి? ఎన్నికలు వస్తాయి. ఎన్నికల్లో మనము ఎవరికి ఓటు వే వేయాలన్నది మన ఫ్రీడమ్, మన స్వతంత్రం. మనం ఎవరికి ఓటు వేస్తామో వాళ్ళకు ఓటు వేస్తాము, అది మన మన స్వతంత్రం కదా. మనకు అక్కడ వరకే. అదిని కారణంగా పెట్టుకొని గొడవ చేసుకోవాల్సిన అవసరం ఏముందనేది నా క్వశ్చన్. దానివల్ల మన లైఫ్ ఏదైనా మారిపోతాయా? ఏం లేదు కదా. మీరు చదివారంటే మీ లైఫ్ మారుతాయి.